బీజేపీ హటావో దేశ్కి బచావో నినాదం మొదలైంది బెజ్జంకిలోనే అన్నారు సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి. సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావుకు మద్దతుగా ఆయన ప్రచారం నిర్వహించారు. వాణిజ్య వ్యాపార సంస్థల యాజమాన్యాన్ని కలిసి ఆయన ఓట్లను అభ్యర్థించారు. బీఆర్ఎస్ పరిపాలన గుండుసున్నా అని, పదేళ్లలో వారు సాధించింది ఏమీ లేదన్నారు. బీజేపీ పాలనలో నిధులు నియామకాలు ఏవీ రాలేదని, యువత నిర్వీర్యమై ఆత్మగౌరవం లేకుండా పోయిందన్నారు. బీఆర్ఎస్ పాలకులు ఉద్యోగులను చిన్నచూపు చూశారని, అందుకే ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని ఆయన స్పష్టం చేశారు. అమరవీరుల స్తూప ఆవిష్కరణ కూడా ఏకపక్షంగా నియంతృత్వ ధోరణితో కేసీఆర్ ఆవిష్కరించారని ఆయన తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బలాన్ని ఇవ్వాలని, అందుకోసమే కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావును గెలిపించాలని కోరారు. కమ్యూనిస్టులతో పాటు ప్రజాస్వామ్యవాదులు, ప్రజలు అందరూ చేతి గుర్తుకు ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఇండియా కూటమి గెలిస్తే దేశంలో ప్రజాస్వామ్యం బతుకుతుందని, లౌకిక వ్యవస్థ కొరకే ఇండియా కూటమి ఏర్పడిందన్నారు. దేశ సమైక్యత సమగ్రతలను కాపాడుకోవాలంటే ఇండియా కూటమి గెలవాలన్నారు.
దేశ్కో బచావో నినాదం ఇచ్చింది సిపిఐ పార్టీ. గత సంవత్సరం యాత్ర కూడా నిర్వహించింది, బెజ్జంకి మండలంలో నిర్వహించామనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. అందుకనే ఇక్కడ అందరూ కూడా ఏదైనా బీజేపీని ఓడించాలి. ఇక టీఆర్ఎస్ అది కూడా పదేళ్ళు చూసినాం మనం, దాని పరిపాలన అంతా గుండుసున్నలాగానే ఉన్నది. వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదు, హాలీవుడ్ ఉద్యోగాలు ఇవ్వలేదు. మరి లీకేజీల వల్ల ముప్పై లక్షల మంది బాధల్లో పడ్డారు విద్యార్థులు. ఈ గ్రూప్ త్రీ లీకేజీ వల్ల, పబ్లిక్ సర్వీస్ కమిషన్ లీకేజీల వల్ల, ప్రశ్న పత్రాల లీకేజీ వల్ల. అందుకని వాళ్ళు ఇవ్వలే ఉద్యోగాలు, నీళ్లు రాలే, ఆత్మగౌరవ పరిపాలన లేదు, ఉద్యమంలో పనిచేసిన వాళ్ళ గుర్తింపు లేదు. గంత పెద్ద అమరవీరుల స్తూపం ప్రారంభిస్తే కనీసం గద్దరనం కూడా విలువలేదు, మమ్మల్ని కూడా విలువలేదు, ఎవరు విలువలేదు. అంటే ఏకపక్షం నియంతృత్వం. కాబట్టి బీఆర్ఎస్ను ప్రజాస్వామ్యం కూలి చేసింది కాబట్టి దాన్ని ఓడించాలి. ధరణి పోర్టల్ భూములు మాయమైనటువంటి పరిస్థితి నేను చెప్పనక్కర్లేదు. కాబట్టి ఇవన్నీ బయటకు వస్తున్నాయి ఇంకా.